Nicholas Pooran క్రీజులో ఉంటే పూనకాలే, పరుగుల వర్షం కురవాల్సిందే, సిక్సర్ల మోత మోగాల్సిందే, బౌలర్లకు చెమటలు పట్టాల్సిందే. అలాంటిదే మరోసారి జరిగింది. వరుసగా ఫోర్లు, సిక్సర్లు బాదుతూ ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మరో సూపర్ నాక్ ఆడాడు. కేకేఆర్ బౌలింగ్ను దంచి కొట్టాడు. దీంతో లక్నో టీం ఐపీఎల్లో తన రెండో అత్యధిక స్కోర్ రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్ అజింక్య రహానే టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. దీంతో రిషబ్ పంత్ టీం లక్నో మొదట బ్యాటింగుకు దిగింది. పిచ్ బ్యాటింగ్ను అనుకూలించడంతో లక్నో ప్లేయర్లు ఆరంభం నుంచే దూకుడుగా ఆడటం మొదలుపెట్టారు. లక్నో సూపర్ జైంట్స్ తరపున ఐడెన్ మార్క్రమ్, మిచెల్ మార్షల్లు ఓపెనర్లుగా మంచి ఆరంభం అందించగా నికోలస్ పూరన్ సూపర్ నాక్తో అదిరిపోయే ఎండింగ్ ఇచ్చాడు. మార్క్రమ్ దూకుడుగా ఆడుతూ ఇరవై ఎనిమిది బంతుల్లోనే నలభై ఏడు పరుగులు చేయగా మరో ఓపెనర్ మార్ష్ నలభై ఎనిమిది బంతుల్లో ఎనభై ఒక్క పరుగుల సూపర్ బ్యాటింగ్తో అదరగొట్టాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సూపర్ ఫామ్లో ఉన్న నికోలస్ పూరన్ మరో అద్భుతమైన ఇన్నింగ్స్తో పరుగుల వర్షం కురిపించాడు. లక్నో సూపర్ జైంట్స్ తరపున ఆడుతున్న అతను కోల్కతా నైట్ రైడర్స్ పై సునామీ ఇన్నింగ్స్ ఆడాడు. పురాన్ కేవలం ముప్పై ఆరు బంతుల్లో ఎనభై ఏడు పరుగుల అజేయ ఇన్నింగ్స్ను ఆడాడు. తన అద్భుతమైన బ్యాట్ పవర్తో సూపర్ షాట్లు ఆడాడు. సిక్సర్ల మోత మోగించాడు. రెండు వందల నలభై ఒకటి పాయింట్ ఆరు ఏడు స్ట్రైక్ రేటుతో సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. గ్రౌండ్కు అన్ని వైపులా బౌండరీలు బాదుతూ నికోలస్ పూరన్ ఉంటే పూనకాలే అనే విధంగా బ్యాటింగ్ను కొనసాగించాడు. తన ఎనభై ఏడు పరుగుల ఇన్నింగ్స్లో పూరన్ ఏడు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లు బాదాడు. తన West Indies teammate Andre Russell బౌలింగ్లో వరుసగా ఫోర్లు, సిక్సర్లతో అదరగొట్టాడు. ఈ ఆల్రౌండర్ వేసిన ఒక్క ఓవర్లో పురాన్ తన మొదటి బంతిని బౌండరీ మీదుగా ఫోర్గా పంపాడు. రెండో బంతికి రసల్ పరుగులు ఇవ్వలేదు. మూడవ బంతిని పూరన్ లెగ్ సైడ్లో అద్భుతమైన ఫోర్ కొట్టాడు. దీని తర్వాత అతను నాలుగో బంతిని సిక్సర్ కొట్టాడు. అంతటితో ఇది అయిపోలేదు. రసల్ వేసిన ఐదవ బంతికి ఒక ఫోర్, ఆరో బంతికి ఒక సిక్సర్ కొట్టి మొత్తం ఇరవై నాలుగు పరుగులు సాధించాడు. దీంతో ఇరవై ఓవర్లలో లక్నో టీం మూడు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు చేసింది. ఈ స్కోర్తో లక్నో సూపర్ జైంట్స్ ఐపీఎల్లో తమ రెండో అత్యధిక టీం స్కోర్ను నమోదు చేసింది. ఐపీఎల్ సీజన్లో పురాన్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. వరుసగా సూపర్ నాకులు ఆడుతున్నాడు. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన తొలి మ్యాచ్లో అతను డెబ్బై ఐదు పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్పై డెబ్బై పరుగులతో అదిరిపోయే బ్యాటింగ్ చేశాడు. పంజాబ్ కింగ్స్ పై నలభై నాలుగు, ముంబై ఇండియన్స్ పై పన్నెండు పరుగుల ఇన్నింగ్స్లను ఆడాడు. ప్రస్తుతం Nicholas Pooran I P L two thousand twenty ఫైవ్లో టాప్ స్కోరర్గా కొనసాగుతున్నాడు. అతని సూపర్ నాక్తో లక్నో థ్రిల్లింగ్ విక్టరీ అందుకుంది. నికోలస్ పూరన్ ఐపీఎల్లో ఇప్పటి వరకు ఎనభై ఒక్క మ్యాచ్లాడి రెండు వేల యాభై ఏడు పరుగులు చేశాడు. ఇందులో పన్నెండు హాఫ్ సెంచరీలున్నాయి. ఐపీఎల్లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ కొట్టాడు.